ఫ్రెండ్స్, చాలామంది మనకు అత్నే నెట్వర్క్లో కేవైసీ అవ్వట్లేదని నాకు ఇంకా కాల్స్ చేస్తున్నారు, మెసేజ్లు చేస్తున్నారు. ఒకవేళ ఎవరన్నా ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉంది చూడండి, ఇది KYC process step by step అనేది, ఓకేనా. అలాగే ఈరోజు మీకు ఇంకో మైనింగ్ యాప్ గురించి అయితే పరిచయం చేస్తున్నాను. The biggest mining app, అది ఎవరు మిస్ చేసుకోవద్దు. నేను మీకు పరిచయం చేసే యాప్ పేరు వచ్చేసి DOTCHAIN mining, ఓకేనా. జాయిన్ అయిపోయిన వాళ్ళు వెంటనే మనకి కింద వీడియో కింద మన వాట్సాప్ గ్రూప్ ఉండిద్ది, వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోయింది. మనకేంటంటే ప్రతిదీ ఫస్ట్ నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. ఆల్రెడీ నేను దీని గురించి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను, చాలామంది జాయిన్ అయిపోయారు, ఓకేనా. మనకి ఈ నెట్వర్క్ అనే కాదు, ప్రతి నెట్వర్క్ మనకి AVIVA కానీ, పై కానీ, లేదంటే సిద్రా కానీ, ఐస్ నెట్వర్క్ కానీ, ఇలా ప్రతి CRYPTO CURRANCY గురించి మన వాట్సాప్ గ్రూప్లో ముందుగా అప్డేట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరన్నా CRYPTO CURRANCY మైనింగ్ చేస్తున్నట్లయితే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఏమన్నా ఉంటే నాకు చాటింగ్లోకి లైన్లోకి రండి, మీ డౌట్స్ 100% మీ డౌట్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను. సో ఫ్రెండ్స్, మీకు ఒకవేళ వాట్సాప్ గ్రూప్లో నాకు ఇమేజెస్ ఎక్కువైపోతున్నాయి, మెసేజ్లు ఎక్కువైపోతున్నాయి, ఫోన్ గ్యాలరీ ఫుల్ అయిపోతుంది అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, మనకి ఇక్కడ దీని మీద ప్రెస్ చేసినప్పుడు మనకి ఈ ఆప్షన్ కనపడుద్ది, మీడియా విసిబిలిటీ అని. దీన్ని ఆఫ్లో ఉంచుకోండి, ఓకేనా. దీని మీద ప్రెస్ చేస్తే మనకి మూడు ఆప్షన్స్ కనపడతాయి. ఇట్లా దీన్ని నో అని పెట్టుకోండి. నో అని పెట్టుకొని ఓకే మీద క్లిక్ చేస్తే మీకు ఫోన్లోకి అయితే మీకు ఇమేజెస్ కానీ, ఏదైనా ఫొటోస్ కానీ, వాయిస్ మెసేజ్లు కానీ రావు, ఓకేనా. మీకు ఫోన్లోకి రాకోకుండా గ్యాలరీ ఫుల్ అవ్వకోకుండా ఉన్నాయి మొత్తం గ్రూప్లోనే ఉంటాయి, ఓకేనా. మీకు కావాలనుకుంటే ఇన్ఫర్మేషన్ గ్రూప్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఇది నేను ముందుగా మన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను. ఫస్ట్ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేశాక ఇలా ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయండి. ఇక్కడ మీ యూజర్ నేమ్ ఇచ్చుకోండి, జీమెయిల్ ఐడి ఇచ్చుకోండి, పాస్వర్డ్ ఇచ్చుకోండి, కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇవ్వండి. రెఫరల్ కోడ్ దగ్గర నా రెఫరల్ కోడ్ ఎంటర్ చేసి క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. తర్వాత కంటిన్యూ లాగిన్ అని వచ్చింది, కంటిన్యూ లాగిన్ మీద ప్రెస్ చేయండి. తర్వాత యాప్ ఇంటర్ఫేస్ ఎలాగైతే ఓపెన్ అవుద్ది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇది ఉంది కదా ఈ బటన్, ఈ బటన్పై క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేస్తాక ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఇది మైనింగ్ బటన్ అనమాట, ఓకేనా. ఈ మైనింగ్ బటన్ ప్రెస్ చేయండి. మీరు మనకి ఐస్ నెట్వర్క్లో లాగా, సారీ పై నెట్వర్క్లో లాగా మనకి 24 అవర్స్కి ఒకసారి ఇది ఓపెన్ అవుతూ ఉండిద్ది. 24 అవర్స్కి ఒకసారి మీరు మైనింగ్ బటన్ మీద ప్రెస్ చేయండి. మనకి ఇందులో ఉన్న ఫెసిలిటీ ఏంటంటే మనకి గేమ్స్ ఆడుకొని కూడా ఏఎస్ టోకెన్ మనం ఎర్న్ చేసుకోవచ్చు. చూడు, మనకి ఈ మధ్యలో బటన్ ఉంది కదా, P2E అని, ప్లే టు ఎర్న్ అని ప్లే టు ఎర్న్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి ఇలాగ గేమ్స్ అయితే ఓపెన్ అవుతాయి. మనకి ఇందులో 4-5 రకాల గేమ్స్ ఉంటాయి. ఈ గేమ్స్ ఆడటం వల్ల మనకి ఇది యాష్ టోకెన్స్ని మనం ఎర్న్ చేసుకోవచ్చు, ఓకేనా. వీటిని ఎర్న్ చేసుకోవచ్చు. మనకి ఒక గేమ్ ఆడినందుకు ఫస్ట్ 10 కాయిన్స్ ఇస్తారు, తర్వాత మళ్ళా మళ్ళా అదే గేమ్ ఆడుతున్నందుకు అది బోనస్ పెరుగుతూ వెళ్తూ ఉండిద్ది. 1000 టోకెన్స్ దాకా ఒకే గేమ్ ఆడి నిమిషంలో మనం ఎర్న్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. వీటి గురించి ఏంటనేది నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఇది హోమ్ బటన్, ఇది మైనింగ్ బటను, ఇది గేమ్స్ ఆడేది ప్లే టు ఎర్న్ బటన్, ఇది మనం చాటింగ్ చేసుకునేది. ఓకేనా? మన కింద జాయిన్ అయిన వాళ్ళతో మనం చాటింగ్ కూడా పర్సనల్గా చాట్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉంది ఇందులో. మీరు ప్రాజెక్ట్ ఉంది కదా ఈ చివరిన, ఈ ప్రాజెక్ట్ అనే దాని మీద క్లిక్ చేయండి. చూడండి, మనం ప్రాజెక్ట్ అనే దాని మీద క్లిక్ చేసినప్పుడు మనకి వైట్ పేపర్ FAQ open అవుతుంది. ఓకేనా? వైట్ పేపర్ చదవాలనుకుంటే చదవండి ఓపెన్ చేసి. చూడండి, వైట్ పేపర్లో మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ ఉండిద్ది. గెట్ స్టార్ట్ అనేది మనకి ఇందులో వచ్చేసి మైనింగ్ ఉండిద్ది, గేమ్స్ ఆడి మనం యాష్ టోకెన్స్ మనం ఎర్న్ చేసుకోవచ్చు, అలాగే NFTs కూడా ఉంటాయి. ఓకేనా? ఒకసారి మీరు ఇలా పైకంటా ఉంటే మనకి ఇందులో కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. మనకు వైట్ పేపర్లో ఒకసారి దీన్ని ఒకసారి మనం అందరూ పూర్తిగా చదవండి. నేను చదవటానికి వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని సైన్అప్ అయిన తర్వాత వైట్ పేపర్ ఓపెన్ చేసి చదవండి. How to produce a new blockchain అనేది ఇందులో స్టెప్పులు స్టెప్పులుగా ఉంది. అంతా చదివితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మనకి డాట్ మైనింగ్ గురించి ఇచ్చారు. అసలు ఈ మైనింగ్ గురించి ఏంటనేది ఇక్కడ ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది, చదవండి. అలాగే మనం గేమ్స్ ఆ డాష్ టోకెన్స్ మనం ఎర్న్ చేసుకుంటాం కదా, దాని గురించి ఇన్ఫర్మేషను. అలాగే మనకి FAQలో వీటి గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ ఉండిద్ది. అలాగే NFTs గురించి ఇన్ఫర్మేషన్ వైట్ పేపర్లో. అలాగే DOTCHAIN NFT market place గురించి. ఓకేనా? మనకి ఇందులో ఒకటి మైనింగ్ చేసుకొని DOTCHAIN కాయిన్స్ని ఎర్న్ చేసుకోవచ్చు. రెండోది మనకి గేమ్స్ ఆడుకుంటా ACE టోకెన్స్ని ఎర్న్ చేసుకోవచ్చు.
అది గేమ్.
మూడోది వచ్చేసి NFTs ఉంటాయి ఇందులో. ఓకేనా? సో ఎవరు కూడా ఈ ప్రాజెక్ట్ అనేది మిస్ చేసుకోవచ్చు. చాలా మంచి ప్రాజెక్టు, మనకి ఇది ఒక వరం లాంటి ప్రాజెక్ట్ అనమాట. సో నేను మీకు చెబుతున్నాను, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీరు జాయిన్ అయిపోయి ఇమీడియట్గా మైనింగ్ స్టార్ట్ చేసి మీ కింద అట్లీస్ట్ ఒక 5గురు 10 మంది అయినా సరే జాయిన్ చేసుకోండి. ఇప్పుడు మనకి టోకెన్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఫర్ అవర్కి వచ్చేసి 1.5 టోకెన్ వస్తుంది సింగిల్ మైనర్కి. మీరు జాయిన్ చేసుకున్న ప్రతి ఒక్కరి నుంచి కూడా మీకు ఇంకా ఎక్స్ట్రా అనేది మీకు వస్తుంది. తర్వాత మనం ఈ FAQ ఉంది, ఇక్కడ FAQ మీద క్లిక్ చేయండి. చూడండి, మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, మీకు ఇక్కడ ఏ క్వశ్చన్ కావాలన్నా క్వశ్చన్ ఉంది, ఆన్సర్ ఉంది. ఓకేనా? మీకు ACE tokens గురించి కావాలనుకుంటే ఇక్కడ మొత్తం ఉంది. దీని గురించి దీని మీద క్లిక్ చేస్తే మనం గేమ్స్ ఆడి ఎర్న్ చేసుకున్న టోకెన్స్ గురించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది. దీని మీద క్లిక్ చేస్తే మనకు ఓపెన్ అవుతుంది. ఓకేనా?
దీని గురించి మనకి ఇక్కడ మ్యాటర్ ఉంది, మొత్తం చదవండి. చాలా సింపుల్గా ఇచ్చారు, తక్కువలో మనకి ఎక్కువ కంటెంట్ అర్థమయ్యేలాగా ఇల్లు మనకి మ్యాటర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది, చదువుకోండి. అలాగే మనకి డాట్ కాయిన్స్ గురించి supply and how to calculated అనేది, అని ఎలా సప్లై చేస్తున్నారు, దాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తున్నారు అనేది క్వశ్చన్ ఇది. దీని కింద ఆన్సర్ ఉండిద్ది. ఓకేనా? దీన్ని మనం చదువుకోండి. ఓకేనా? 45 55 ఇచ్చాడు సప్లై వచ్చేసి. చూడండి, మనం సంపాదించుకునే మనం మైన్ చేసుకునే డాట్ కాయిన్స్ కానీ ఏసీ టోకెన్స్ కానీ ఆఫ్టర్ మైగ్రేషన్ తర్వాత మనం వాలెట్లోకి వచ్చేసి మన వాలెట్లో కానీ ఎక్స్చేంజ్లో కానీ వీటిని ట్రేడ్ చేసుకుని అమ్ముకోవచ్చు. దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ చూస్తున్నారు, మీరు ఈ ప్రాజెక్ట్ని అయితే మిస్ చేసుకోవచ్చు. చాలా మంచి ప్రాజెక్టు. మీకు కావాల్సిన డౌట్లన్నీ మీకు ఈ రెండు చదివితే అర్థమైపోతుంది. FAQలో కానీ వైట్ పేపర్లో కానీ. మనకి ఐస్ నెట్వర్క్లో కానీ AVIVA కానీ FAQలో మనకు కొద్దిగా చాలా చాలా మ్యాటర్లు ఉండిద్ది, అర్థం అవ్వదు. ఇందులో చాలా సింపుల్గా తక్కువ మ్యాటర్లో ఎక్కువ కంటెంట్ ఇచ్చారు, చదివి అర్థం చేసుకోండి. మనకు మెయిన్ నెట్ వచ్చేసి 500K పూర్తి అవ్వగానే మనకి మెయిన్ నెట్ అయితే వచ్చేస్తుంది. ఇప్పటికి 324 వచ్చింది కదా. 500K పూర్తి అవ్వగానే మనకి మెయిన్ నెట్ అయితే లాంచ్ చేస్తారు. చాలామంది ఈజీగా జాయిన్ అయిపోతున్నారు. త్వరగానే మనకి ఇది లాంచ్ అవుతుంది కాబట్టి మీరు టయాన్ని వేస్ట్ చేసుకోకుండా ఇమీడియట్గా జాయిన్ అయిపోయి మైనింగ్ అయితే స్టార్ట్ చేయండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతిదీ ఇన్ఫర్మేషన్ అనేది ముందుగా మనకి వాట్సాప్ గ్రూప్లో వస్తుంది. వాట్సాప్ గ్రూప్లో ప్రతిదీ మీకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉండిద్ది. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక మనకి మైనింగ్ యాప్ ఇంకొకటి ఉంది. జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఎవరైనా జాయిన్ అయ్యండి. కోమీట్ అనేది, కోమీట్ లింక్ కూడా మనకి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాంట్లో కూడా జాయిన్ అవ్వండి. ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సైన్ అప్ అవ్వండి మీ జీమెయిల్ ఐడితో. తర్వాత మీ డీటెయిల్స్ ఇవ్వండి, సైన్ అప్ అవ్వండి. తర్వాత మీరు సైన్ అప్ అయిన తర్వాత మీకు రెఫరల్ కోడ్ అడుగుతుంది. మన రెఫరల్ కోడ్ ఎంటర్ చేయండి. Lokesh999 ఉండిద్ది. ఓకేనా? ఇక్కడ మీ యూజర్ నేమ్ ఇచ్చుకోండి, ఇక్కడ నా రెఫరల్ కోడ్ ఇవ్వండి కోమీట్లో. ఇది కూడా చాలా మంచి ప్రాజెక్టు, Web3 project. Join అవ్వని వాళ్ళు ఎవరన్నా ఉంటే మనకి కోమీట్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. కోమీట్లో జాయిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఇది ఎర్న్ బటన్ 24 అవర్స్కి ఒకసారి ఇక్కడ ఈ బటన్ మీద ప్రెస్ చేయాలి. ఇక్కడ 20 మినిట్స్కి ఒకసారి మనకి ఇక్కడ రివార్డ్ వచ్చింది. ఈ రివార్డ్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి యాడ్ ఒకటి ప్లే అవుద్ది. దాని తర్వాత మనకి 4 టోకెన్స్ అయితే వస్తాయి. అలాగే ఇది మనం ప్రతి 2 మినిట్స్కి ఒకసారి, 3 మినిట్స్కి ఒకసారి ఈ బటన్ మీద ప్రెస్ చేసుకోవచ్చు. దీని మీద మనం ప్రెస్ చేయటం వల్ల మనకు ఒక కాయిన్ అయితే వస్తుంది. జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రెండు నెట్వర్క్లో జాయిన్ అయిపోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్లోకి చాటింగ్లోకి రండి, నేను మీకు డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను. ఈ రెండు మైనింగ్ యాప్స్ని అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోవద్దు.
సో ఇందులో కూడా మనకి వైట్ పేపర్ ఉంది, అవర్ జర్నీ ఉంది, FAQ ఉంది. వీటిలో కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం వీటిలో ఉంటుంది కాబట్టి వీటిని కూడా చదివి మీరు అర్థం చేసుకోండి. ఇది కూడా చాలా మంచి ప్రాజెక్ట్, ఎవరూ మిస్ చేసుకోవద్దు. కోమిట్ కూడా దీన్ని సపరేట్గా నేను వీడియో చేద్దాం అనుకున్నా, అది వాట్సాప్ ఓపెన్ చేసేసరికల్లా మనకి ఇది కనపడింది కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్, టెలిగ్రామ్, ట్విట్టర్ అకౌంట్కి సంబంధించి లింక్స్ ఉంటాయి, ఫాలో అవ్వండి.